అందరికీ నమస్తే అండి. పిల్లలకి స్నాక్స్ బయట కొనకుండా ఇలా సింపుల్గా పెసరపప్పు గోధుమ పిండితో ఇలా స్నాక్స్ చేసుకుంటే వాళ్ళ స్నాక్స్కి పెట్టడానికి లేదా ఈవినింగ్ టైంలో రాగానే ఇవ్వడానికి చాలా బాగుంటుంది. సింపుల్గా చేసుకునే ఈ పెసరపప్పు స్నాక్స్ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. కుక్కర్ తీసేసుకొని అందులోకి హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకోవాలి. ఇప్పుడు ఈ పెసరపప్పుని శుభ్రంగా కడిగేసి హాఫ్ కప్పు పెసరపప్పుకి 2 కప్పుల నీళ్లు వేసేసుకోవాలి. ఇలా వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక్క విజిల్ రానిస్తే సరిపోతుంది. పెసరపప్పు వచ్చేసి తొందరగానే ఉడికిపోతుంది. ఒక విజిల్కి ఇలా ఉడికిపోయిందనమాట. ఇప్పుడు దీన్ని గరిటతోనే మెత్తగా మెదిపేసుకోవాలి. బాగా మెత్తగా మెదగలేదు అంటే మాత్రం మిక్సీలో కూడా వేసుకోవచ్చు. ఇక్కడ పప్పు వచ్చేసి బాగా మెత్తగా ఉడికిపోయింది కాబట్టి గరిటతో ఇలా మెదిపేసుకోవాలి. ఇలా మెదుపుకున్న పెసరపప్పుని ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దాంట్లోకి వేసేసుకోవాలి. ఇందులోకి 2 కప్పుల గోధుమ పిండి తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల గోధుమ పిండి కరెక్ట్గా ఉంటుంది. గోధుమ పిండి వేసుకున్న తర్వాత తినే కారాన్ని బట్టి కారం, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వాము, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చపాతీ పిండిలాగా వీటిని కలిపేసుకోవాలి. మామూలుగా మనం చపాతీలకి ఎలా కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి. నీళ్ళేమి వేయకుండా ఫస్ట్ ఎలా కలుపుకోండి. సరిపోతే నీళ్ళేమి వేయాల్సిన పని లేదు. అలా కొంచెం గట్టిగా అనిపిస్తే మాత్రం కొద్దిగా నీళ్ళు వేసుకొని కలుపుకోవచ్చు. పిండి మాత్రం మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలాగే కలిపేసుకోవాలి. ఇప్పుడు అది కలిపేసి మూత పెట్టుకున్న తర్వాత ఒక చిన్న బౌల్ ఒకటి తీసేసుకొని అందులోకి 2 టీ స్పూన్ల గోధుమ పిండి అలాగే కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఇది ఒక పేస్ట్ లాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని దీన్ని కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పిండి ఏమి నానాల్సిన పని లేదండి, కలిపిన వెంటనే చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండిని అన్నీ ఈక్వల్ బాల్స్ లాగా డివైడ్ చేసేసుకోవాలి. అన్నీ ఇలా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు చపాతీ పిండి తీసేసుకొని కొద్దిగా పొడిపిండి చల్లుకుంటూ చపాతీ కంటే కొంచెం పల్చగా దీన్ని రుద్దేసుకోవాలి. పిండిని బాగా పల్చగా రుద్దుకున్నామంటే తొందరగా వేగిపోతుంది, అలాగే బాగా క్రిస్పీగా వస్తుంది. ఇలా బాగా పల్చగా రుద్దుకోవాలి. చివర అంచులు మాత్రం ఇంకా బాగా పల్చగా ఉండేలాగా చూసుకోవాలి. ఇలా బాగా పల్చగా రుద్దేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి కిచెన్లో ఏదైనా చిన్న బాక్సులు ఉంటాయి కదా, దానిపైన వచ్చిన మూతల్ని ఏదైనా ఒకటి తీసేసుకొని ఇలా రౌండ్గా ఉన్నదాన్ని ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా పిండినంతా తీసేసి ఈ రౌండ్గా ఉన్న చిన్న చిన్న చపాతీల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి.
ఇలా అన్నిటినీ ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఆయిల్ గోధుమ పిండి వేసి పేస్ట్ లాగా చేసుకున్నాం కదా, వాటిని తీసేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఈ చిన్న చపాతీని చేతిలోకి తీసేసుకొని ఇప్పుడు కొద్దిగా ఈ పేస్ట్ని అనేది రాసుకోవాలి. స్పూన్తో కంటే చేతిలో ఇలా వేళ్ళలో రాసుకుంటే కొంచెం ఈజీగా అయిపోతుంది. ఇలా మొత్తం అప్లై చేసుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్నట్టు ఫోల్డ్ చేసుకోవాలి. అంటే మొత్తం ప్రెస్ చేయకూడదండి, ఇలా లైట్గా కార్నర్ మాత్రం ప్రెస్ చేసుకోవాలి. ఇంకొకటి చేసి చూపిస్తాను. ఇలా పిండిని తీసుకున్న తర్వాత మనం కలిపెట్టుకున్న ఈ పిండిని వేళ్ళతో ఇలా మొత్తం అప్లై చేసేయాలి. ఒక మడత ఇది ఫోల్డ్ చేస్తున్నాం చూడు, ఇక్కడ కొంచెం నొక్కేసుకోవాలి. మళ్ళీ ఈ కార్నర్లో కొద్దిగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకున్నామంటే మనకు ఆయిల్లో వేసేటప్పుడు ఒక ఫ్లవర్ లాగా విచ్చుకుంటుంది. ఇలా అన్నీ చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకున్న తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి కావాల్సినన్ని ఆయిల్ వేసుకోవాలి. బాగా ఆయిల్ వేడి అయిన తర్వాత మనం చేసి పెట్టుకున్న వీటిని వేసేసుకోవాలి. వేసేటప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి. వేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఇలా హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే ఇది ఒకటికి ఒకటికి అతుక్కోకుండా విడివిడిగా వచ్చేస్తుంది. వేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకున్నామంటే ఇది లోపల వరకు వేగి మంచి క్రిస్పీగా వస్తుంది. ఇలా వేపుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాలు వేపుకున్నామంటే ఇలా కొంచెం రంగు మారగానే ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇది గోధుమ పిండి పెసరపప్పుతో చేస్తున్నాం కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది చాలా క్రిస్పీగా ఉంటుంది. ఒక వారం రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. పిల్లలకి ఎప్పుడైనా స్నాక్స్ చేయాలంటే ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది పెసరపప్పుతో చేసేదాని నుంచి క్రిస్పీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఈసారి పిల్లలకి ఏమైనా స్నాక్స్ చేయాలంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. Thank you for watching.